Praise the Lord. యెహోవా పట్నమనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని సీయోననియు నీకు పేరు పెట్టెదరు. యెషయా అరవై అధ్యాయము పద్నాలుగవ వచనము.
ఈ వాక్యం మనం పూర్తిగా చూసుకున్నట్లయితే ఈ వాక్యంలో దేవుడు చెప్తాడు, నిన్ను బాధించిన వారు కానీ, లేకపోతే నిన్ను తృణీకరించిన వారు కానీ, లేకపోతే నిన్ను ద్వేషించిన వారు కానీ వాళ్ళందరూ కూడా నీ పాదముల చెంత పడతారంటాడు. అంతే మాత్రమే కాకుండా యెహోవా పట్టణమని ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని అని చెప్పేసి అంటాడు. ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధ దేవుని ఎరిగి ఉంటావో ఇవందరూ కూడా, అంటే నీవు నిన్ను ఎంతోమంది బాధ పెట్టుండొచ్చు ప్రియులారా, కానీ దేవుడు అన్నిటిని కూడా నిన్ను తప్పించేవాడు ఉంటాడు. ఎందుకంటే మన దేవుడు జీవం గల దేవుడు. కాబట్టి నీవు నేను కూడా ఆయన యొక్క మార్గాన్ని వెంబడించాలి, ఆయన యొక్క పరిస్థితిని మనం గమనించాలి. ఎప్పుడైతే మనం ఆయన మార్గంలో మనం ఉంటామో ఇవన్నీ కూడా మనకి తప్పించే దేవుడుగా ఉంటాడు. అందుకంటాడు పరిశుద్ధ దేవుని అని చెప్పేసి అంటాడు. మన దేవుడు ఎట్లా ఉన్నాడంటే పరిశుద్ధంగా ఉన్నాడు. కాబట్టి అట్టి రీతిగా మనం ఉందాము. Praise Lord.